Welcome to Prabhat News. Andhra Pradesh ప్రభుత్వ విప్లవాత్మక నిర్ణయం వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా నూట అరవై ఒక్క పౌర సేవలు అందుబాటులోకి. అమరావతి ప్రజలకు మరింత సులభతరమైన, వేగవంతమైన సేవలందించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ సేవలను ప్రారంభించింది. దేశంలోనే తొలిసారిగా ఏపీ ప్రభుత్వం వాట్సాప్ ద్వారా నూట అరవై ఒక్క పౌర సేవలను ప్రజలకు అందుబాటులోకి తెచ్చింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మార్గదర్శకంలో ఈ కొత్త సాంకేతిక నూతనతన ప్రారంభమైంది.
ఈ సేవలను పొందేందుకు ప్రభుత్వం అధికారిక WhatsApp number nine double five two three double zero double zero నైన్ను ప్రకటించింది. ఈ నంబర్కు హాయ్ అని పంపితే పౌర సేవల మెను పొందవచ్చు. ప్రజలు తమ అవసరానికి అనుగుణంగా పౌర సేవలను ఎంచుకొని అవసరమైన సమాచారాన్ని పొందగలరు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అందించబడే కీలక సేవలు: దేవాలయ బుకింగ్ సేవలు, ప్రముఖ దేవాలయాల్లో దర్శన టికెట్లు, గదుల బుకింగ్, విరాళాల సేవలు, ఫిర్యాదు పరిష్కరణ సేవలు, ప్రజల సమస్యలను వేగంగా పరిష్కరించేందుకు ప్రత్యేక విభాగం, ఏపీఎస్ ఆర్టీసీ సేవలు, బస్ టికెట్ బుకింగ్, బస్సు సమాచారం, రిఫండ్ స్టేటస్, ఎనర్జీ సేవలు, విద్యుత్ బిల్లులు, కొత్త కనెక్షన్లు, ఫిర్యాదుల నమోదు, సీఎంఆర్ఎఫ్ సేవలు, ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం దరఖాస్తు స్థితి వివరాలు, సిడిఎంఏ సేవలు, మున్సిపల్ సేవలు, ఆస్తి పన్ను, జనన మరణ ధృవీకరణ పత్రాలు, ట్రేడ్ లైసెన్సులు, రెవెన్యూ సేవలు, ల్యాండ్ రికార్డులు, ఆదాయ ధృవీకరణ పత్రాలు, భూ వివరాలు, ఆరోగ్య కార్డు సేవలు, ఆరోగ్య పథకాలు, ఆరోగ్య బీమా సమాచారం, పోలీస్ శాఖ సేవలు, పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికెట్లు, కేసు స్టేటస్. సేవల ముఖ్య లక్ష్యాలు: పౌర సరఫ సేవలను సులభతరం చేయడం, ప్రజలు సరైన సమాచారాన్ని వేగంగా పొందడం, ప్రభుత్వ కార్యాలయాలకు తిరిగి రావాల్సిన అవసరం తగ్గించడం, పారదర్శకత, సమర్థత పెంచడం. ప్రస్తుతానికి తొలి విడతగా నూట అరవై ఒక్క సేవలు అందుబాటులోకి వచ్చాయి. భవిష్యత్తులో మరిన్ని సేవలను వాట్సాప్ ద్వారా అందించేందుకు ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుంది. ప్రజలు ఇకపై ఒక్క మెసేజ్తోనే తక్షణ సేవలను పొందగలరు అని అన్నారు. వివిధ పౌర సేవల గురించి తెలుసుకునేందుకు హాయ్ అని మెసేజ్ పంపితే సరిపోతుంది.